చూడబోనేమో అనిపించింది. ఎందుకంటారా, ఉదయం లేవగానే ప్రెస్ ముంగటికి వచ్చి ఉపన్యాసాలు దంచుకొట్టే ఒక లీడర్, దాంతో పాటుగా ఇక నేనే మాట్లాడుతున్నా నా దగ్గరికి ఏదయ్యా మన ఏంది సీతారాం చిట్టి అంటంగా, చిన్నప్పుడు చిట్టీలు కొడతాం నకలు కొడతాం అంటారు కదా, అలాంటి చిట్టీలు తీసుకొచ్చి అరే ఇరగదీస్తున్నాడేంది ప్రెస్ ముంగట అతను పెట్టే ప్రెస్ మీట్లను చూస్తే సంచలనంగా మారుతుంది. అలాంటి వ్యక్తి ఈరోజు జరిగిన హఠాత్ పరిణామానికి కాస్త విచిత్రం అనిపించింది. ఎక్కడో తేడా కొడుతుంది, కానీ ఏదో జరుగుతున్నది. దాన్ని బయటికి తీసే ప్రయత్నం మొదలు పెట్టిన. నిజం ఎంత ఎక్కువ కాలం అయితే దాగి ఉండదు అనేది మీ అందరికీ తెలుసు. నిజం ఎప్పుడైనా నిజమే, అది మనం సమాధానం చెప్పకపోయినా ప్రకృతి అయినా ఖచ్చితంగా సమాధానం చెప్తుంది. సో ఇక్కడ జరిగిన వాస్తవ కోణాన్ని ఒక్కొక్కటిగా బయటికి తీసే ప్రయత్నం చేశాను. దాంట్లో అనేక అంశాలు కూడా బయటికి వచ్చాయి. ఇక అంతటితో దాన్ని రిలీజ్ చేద్దామనే లోపు వాళ్ళే బహిరంగంగా కూడా దొరికిపోయిన పరిస్థితి కనబడ్డది. ఏంటి అది, ఏం బయటపడ్డది ఏంది అంటే చీకటి ఒప్పందం అంట నేను దీన్ని. బహిరంగ మార్కెట్లలో ఇద్దరు రహస్య ఒప్పందాలు అంటారు. మన భాషలో చెప్పాలంటే రెండు జాతీయ పార్టీలు ఆడుతున్న పెద్ద డ్రామా అని చెప్పొచ్చు. ఆ డ్రామా ఏంది, ఆ డ్రామా ఎందుకు జరగాల్సి వచ్చింది, డ్రామా వెనుక తెర వెనుక ఎవరు, తెర ముందు ఎవరు అనేది నేను ఒక్కసారి మీకు చెప్తా. న్యాయ నిర్ణేతలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజలు ఖచ్చితంగా కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే రెండు పార్టీల డ్రామాలు ఎంత తారాస్థాయికి చేరినాయంటే ఎవరు ఊహించలేరు. నేను ఒక్కసారి మీరు అందరూ కూడా చూడొచ్చు. ఇది YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రధానంగా కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వాస్తవాల ప్రతిద్రు ప్రతిరూపంగా కూడా మీతో ఎప్పుడు ఉంటుంది. కొత్త డ్రామాలు తెరలేపిన రెండు పార్టీలు అంటూ టైటిల్ పెట్టిన, మరి కొత్త డ్రామాలు ఏంది, ఏం జరిగింది అనేది కూడా యావత్తు తెలంగాణ సమాజాన్ని అందరికీ కూడా తెలవాలి కదా, తెలవాల్సిన ఆవశ్యకత కూడా ఉంటుంది. అయితే ఒక్కసారి గిది చూడుర్రి, ఏది ఒక ఫోటో చూపెడతా మీకు, దాని తర్వాత మీరే డిసైడ్ చేయరు. ఇక్కడ ఏం కనబడుతుంది? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, వీళ్ళు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శాసనసభా పక్ష నేత, దాంతోపాటు ఎమ్మెల్యేలు. ఇగో ఇక్కడ ఏం కనబడుతుంది, వీళ్ళు ఒక వినతి పత్రం అందజేసిళ్ళు. ఎవరికి? కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శాసనసభ పక్ష నేత ఎం వీళ్ళు ఒక లేఖ ఇచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టిళ్ళు. అయితే వీళ్ళు మాట్లాడుతుంటారు, ఒకసారి మీరు చూడాలి, ఇది వినాలి.
కొంతవరకు ఇవ్వగలిగినారు కానీ మిగిలిన అంతా కూడా పెండింగ్ ఉన్నది కూడా మరి వెంటనే ఇస్తామని అది
పెండింగ్ బాధితాలు అయిపోయినాయి, మొత్తం వైభవం అంతా క్లోజ్ అయిపోయింది అని అంటున్నారు.
లేదు. మన ఎలక్షన్
వంద శాతం వేస్తామంటున్నారు, మరి మీరు లేదంటున్నారు.
లేదు.
ఈ సంవత్సరము.
మొన్న ముఖ్య మొన్న ముఖ్యమంత్రి గారే వేస్తున్న సందర్భంగా ఎలక్షన్ కూడా ఆపే ఆపింది. నేను కేవలము కొంతవరకు వేయగలిగినాము, మిగిలిన అంతా కూడా పెండింగ్ ఉన్నాయి కూడా వెంటనే ఎలక్షన్ కోడ్ వరకు ఇస్తామని చెప్పారు కదా. దాని పాటు ఇప్పుడు కొత్తగా వేయాల్సినటువంటి రైతు భరోసా, ఇప్పుడు ప్రభుత్వం ఇవ్వాల్సిన రైతు భరోసా కూడా గతంలో ఐదు ఎకరాలకు పది ఎకరాలకు రిస్ట్రిక్ట్ చేయకుండా మీరు ఇస్తామన్నటువంటి రైతు భరోసాని పూర్తిగా గత ప్రభుత్వం ఇచ్చినట్టుగా అందరికీ వర్తింపజేసే విధంగా మీరు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా పదిహేను వేల కాడికి కూడా మీరు రైతు భరోసాను వేయాల్సిందిగా మేము డిమాండ్ చేశాము. ఖచ్చితంగా మరి వెంటనే వేయడం వల్లనే రైతులకు లబ్ధి జరుగుతుంది, పెట్టుబడి సాయం కింద పనికొస్తుంది. ఎందుకంటే ఒకవైపు మనము ఒకవైపు మనము ఇస్తామని చెప్పినటువంటి మాఫీ చేస్తామన్నటువంటి రుణమాఫీ చేయక బ్యాంకుల్లో లోన్లు ఇవ్వడం లేదు కాబట్టి వారికి పెట్టుబడి సాయం ఇబ్బందిగా ఉన్నది కాబట్టి అట్లీస్ట్ ఈ డబ్బులను మీరు వెంటనే వేస్తే పెట్టుబడి సాయం కింద పనికొస్తుందని చెప్పి వారికి చెప్పడం జరిగింది.
ఇంకొకటి, ఇది కూడా వినాలి మీరు.
మూడు కిలోలు నాలుగు కిలోలు ఏ రకంగానైతే తేమ పేరు మీదనో తమ పేరు మీదనో కట్ చేస్తూ రైతుల కోసం పుచ్చుకుంటున్నటువంటి రైస్ మిల్లర్ల విషయంలో కూడా నేను చాలా సీరియస్ గా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వెంటనే మరి అధికారులకు ఆదేశించడం మరి సంతోషంగా ఉంది. కానీ అమలు చేయాల్సిన అవసరం ఉన్నది, వెంటనే అమలు చేయాలని చెప్పి కూడా వారిని కోరడం జరిగింది. మరి రైతు సమస్యలతో పాటు రైతులు పడుతున్నటువంటి గోసతో పాటు ఇతర అంశాలు కూడా మరి వారి దృష్టికి తీసుకెళ్లడం వారు మరి సానుకూలంగానైతే స్పందించారు. ఎట్టి పరిస్థితుల్లో రైతులకు ఈ నాలుగు కిలోలు మూడు కిలోలు ఏదైతే ఎక్సెస్ గా చూపుతున్నటువంటి ఈ వెయ్యి ఆపని పక్షంలో భారతీయ జనతా పార్టీ తరఫున మేము మరి పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పి.
రైట్, ఎవరు వీళ్ళు? భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వ్యక్తులు. ఏం రాసిర్రు ఒకసారి మీరు ఇక్కడ చూడొచ్చు. భవదీయులు ఏలేటి మహేశ్వర్ రెడ్డి బీజేపీ శాసనసభ పక్ష నేత తెలంగాణ, రామారావు పటేల్ ఎమ్మెల్యే ముథోల్, పైడి రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే ఆర్మూర్. ఓకేనా, క్లియర్ కట్టా. ఇక్కడ ముగ్గురు ఎమ్మెల్యేలు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని కలిసి, సరే ఎనుముల రేవంత్ రెడ్డికి ఒక లేఖ ఇచ్చిన అని పెట్టారు. ఆ లేఖను ఒకసారి నేను చదువుతా, మీరు జాగ్రత్తగా వినాలి. ఈ లైవ్ను ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయాలి. ఏంది రంజిత్ అన్నకు టైము పడేయో లేదా ఈ టైంలో పెట్టిందంటే ఇది రాష్ట్ర ప్రజలకు అందాల్సిన సందేశం. అసలు ఏం జరిగింది అనేది యావత్తు తెలంగాణ సమాజం ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా కంటి రెప్పను మూయకుండా కంటి రెప్పను ఓపెన్ చేసి ఒకసారి జాగ్రత్తగా చూడుర్రి. ఇక్కడ ఏం కనబడుతుంది? Eleti Maheshwar Reddy floor leader, legislative assembly, Bharatiya Janata Party Telangana double zero nine Nirmal constituency. ఇక దీనికి సంబంధించిన అడ్రస్ మీ దగ్గర ఉన్నది. పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు. నేను ప్రతిదీ కూడా చదువుతా, జాగ్రత్తగా వినండి. గౌరవనీయులైన శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, హైదరాబాద్ నమస్కారములతో. విషయం: ధాన్యం కొనుగోలు కేంద్రాలలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు తక్షణమే పరిష్కారం, కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు వరి క్వింటాలకు ఐదు వందల బోనసు చెల్లించడం గురించి.
ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి నలభై ఐదు రోజులు అవుతున్నా ఇంకా వరి ధాన్యం కొనుగోలుల జాప్యం ఉండడంతో అన్నదాతలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి నలభై ఐదు రోజులు అవుతున్నా కూడా ఇంకా కూడా వరి ధాన్యంలకు సంబంధించి అన్నదాతలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. లారీలు, హమాలీలు, గన్నీ బ్యాగుల కొరత వల్ల కొన్ని చోట్ల రైతులు ధాన్యం తెచ్చి నెల రోజులు అవుతున్నా కాంట అంటే తూకం కాకపోవడం దారుణం. అకాల వర్షాల వల్ల కొన్ని చోట్ల కళ్ళాలలో ధాన్యం తడిసిపోగా ఇక కొనుగోలు కేంద్రాలలో వర్షాలకు ధాన్యం తడిసిపోవడానికి నిర్వాహకులు సరియైన ఏర్పాట్లు చేయలేకపోవడమే కారణం. ఇక ధాన్యం కాంటా కోసం కొనుగోలు కేంద్రాలలో అన్నదాతలు వారాల తరబడి నిరీక్షించాల్సి రావడం, కాంటా అయిన ధాన్యాన్ని లారీల కొరత వల్ల మిల్లులకు తరలించకపోవడం, అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని తేమ పేరుతో తూకం వేయకుండా తిరస్కరించడం, తేమ తరుగు పేరుతో బస్తాలకు నాలుగు కిలోలు కోత పెట్టడం అంటే మిల్లర్లు రైతులను దోచుకోవడమే. ఓకేనా? ఇలాంటి ధాన్యం కొనుగోలు సమస్యను పరిష్కరి భరించలేక రైతులు ఇటీవల కొన్ని చోట్ల రాస్తారోకోలు నిర్వహించగా మరికొన్ని చోట్ల ధాన్యాన్ని నిప్పుపెట్టి తమ నిరసనను తెలిపారు. ధాన్యం కొనుగోళ్ల సమస్య పరిష్కారం కోసం అన్నదాతలు ఇలా రోడ్లెక్కడం రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనం. ధాన్యం కొనుగోలు కేంద్రాలలో నెల రోజులుగా రైతులు ఇబ్బంది పడుతున్నా సంబంధిత అధికారులు, మంత్రులు పట్టించుకోకపోవడం మరీ దారుణం. అందుకే ధాన్యం కొనుగోలు కేంద్రాలలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను మీ దృష్టికి తీసుకువస్తున్నాం. ముఖ్యమంత్రిగా మీరు తక్షణమే స్పందించి రైతు ధాన్యం కొనుగోలు సమస్యలను పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం. ముఖ్యమంత్రిగా మీరు చొరవ తీసుకొని ధాన్యం కొనుగోలు కేంద్రాలలో జరుగుతున్న జాప్యాన్ని నివారించి కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేయాలి. లారీలు, హమాలీలు, గన్ని బ్యాగుల కొరత లేకుండా చూడాలి. తడిసిన ధాన్యాన్ని పదిహేడు శాతం తేమ నిబంధనలు విధించకుండా కొనుగోలు చేయాలి. తేమ తరుగు పేరుతో బస్తాకు నాలుగైదు కిలోల మే మేర కోత విధించరాదు. బి గ్రేడ్ విధానాన్ని ఎత్తివేసి ధాన్యాన్ని మద్దతు ధరకే కొనుగోలు చేయాలి. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు క్వింటాల్ వరికి ఐదు వందల బోనస్ మొత్తాన్ని ఇప్పుడు కొనుగోలు చేస్తున్న ధాన్యాన్ని తక్షణమే చెల్లించాలి. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి రైతుల మద్దతే కీలకం. కాంగ్రెస్ వరంగల్ రైతుల డిక్లరేషన్ పేరుతో ఇచ్చిన హామీలను అమలు చేయాలి, రైతులకు న్యాయం చేయాలి. కొద్ది రోజులలో ఖరీఫ్ సీజన్ ప్రారంభం కానున్నందున ఇచ్చిన హామీ మేరకు రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు, రైతు కూలీలకు ఏటా పదిహేడు వేలు చెల్లించాలని, ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చే అమలు చేయాలని చేస్తామన్న మాట నిలబెట్టుకోవాలని ఆశిస్తున్నాం. ఇట్లు ఇట్లు భవదీయులు ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు, బీజేపీ శాసనసభాపక్ష నేత. దానితో పాటు ఇంకో పెద్ద మనిషి పేరు రాశారు. అయిపోయిందా లెటర్? లేకమ్మ అయిపోయింది. సరే, ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఏమనుకుంటారు? మీకు కొన్ని విషయాలు తీసుకొస్తా. ఇప్పుడు మీకు కోపం వచ్చినా, సుర్రుమన్నా, బర్రుమన్నా, తుర్రుమన్నా, ఏమన్నా కూడా కొంచెం జాగ్రత్తగా వినుర్రి. తెలంగాణ ప్రజలందరికీ కూడా చెప్తున్నా, ఒక్కసారి ఇది చూసిరు కదా, ఇక్కడ ఏం జరుగుతున్నది అనేది యావత్తు తెలంగాణ సమాజం అంతా ఆలోచించాలి. నేను చదివిన లేక మీరు యాజ్ టీజ్గా ఉన్నది, రైటా? ఇప్పుడు క్వశ్చన్ మార్క్ మొదలైంది. సరే, మీరు ఒక్కసారి నేను బండి సంజయ్, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ ఉండే గతం గురించి చెప్తున్నా. ఈ బండి సంజయ్ అనేట ఆయన ఏం చేసిండు అనేది ఒక్కసారి మీరు చూడాలి. నేరుగా నల్గొండ జిల్లా, మళ్ళా మళ్ళా చెప్తాను క్లియర్ కట్గా. తర్వాత మిర్యాలగూడ, దాని తర్వాత వరంగల్, దాని తర్వాత ఈ జనగాం దగ్గర బచ్చన్నపేట, దాని తర్వాత ఎనుమాముల మార్కెటు, తర్వాత ఖమ్మం, తర్వాత హుజురాబాద్. ఇలా ఈయన ఏం చేసిండంటే కల్లాల దగ్గర పోయి రాష్ట్ర ప్రభుత్వాన్ని చెమటలు పట్టిస్తున్నా అంటూ బండి సంజయ్ వెళ్ళిపోయిన పరిస్థితి చూసాం. అంటే నిజానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్న బండి సంజయ్ ఎవరైతే ఉన్నారో ఆయన నేరుగా కల్లాల దగ్గరికి వెళ్ళి నిరసన వ్యక్తం చేయడం, రాస్తారోకో చేయడం, ధర్నా చేయడం, అక్కడ పోలీసుల అరెస్టు, నానా హడావిడి, హంగామా ఆగమాగం అయిపోయిన పరిస్థితి చూసాం గత ప్రభుత్వానికి సంబంధించి. మరి ఇప్పటి ప్రభుత్వానికి సంబంధించిన ఈ బీజేపీ శాసనసభ పక్ష నేత ఎలేటి మహేశ్వర్ రెడ్డి మాటలు నమ్మచ్చా? ఈ ఎలేటి మహేశ్వర్ రెడ్డి బీజేపీ శాసనసభ పక్ష నేత నిజంగా రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసే అవసరం ఏంటి అనేది ఒక్కసారి మీరు చూడాలి. నేనేమంటున్నానంటే భవదీయులు ఎలేటి మహేశ్వర్ రెడ్డి గారు బీజేపీ శాసనసభ పక్ష నేత, తెలంగాణ గురించి నేను చెప్తున్నా. సరే, ఇక్కడ ఏం జరుగుతుంది బిడ్డలారా అంటే మీరు ఆలోచించాలి. నిన్న మొన్నటి వరకు మా పార్టీలోకి వస్తున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పింది ఈ పెద్ద మనిషే. రేపు పొద్దుగాల భారతీయ జనతా పార్టీలోకి చేరబోతున్నాడని చెప్పింది ఎలేటి మహేశ్వర్ రెడ్డి. వీళ్ళు నిజంగా కూడా చేయదలుచుకుంటే పోరాటం ప్రజల్లోకి వెళ్ళి గణనీయంగా చేయొచ్చు, రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు మాట్లాడొచ్చు. కానీ ముఖ్యమంత్రి గారిని కలిసి వినతి పత్రం ఇచ్చిన అంటే ఎవరి చెవుల పువ్వు పెడదాం అనుకుంటున్నారా మీరు? నిజాలు తెలివయా? ఏం జరిగిందట లోపల ఈ ముచ్చట అంటే ఇదంతా ఏంది అంటే జనాలను నమ్మించే ముచ్చట అని కొంతమంది విశ్వసనీయ వర్గాల నుంచి నాకు సమాచారం వచ్చింది. ఏం సమాచారం అంటే ఈ ఎలేటి మహేశ్వర్ రెడ్డి ఆయనే మరి రేవంత్ రెడ్డి చిట్టీలు ఇస్తే ఈయన చెప్పిండ. ఇప్పుడు పెద్ద క్వశ్చన్ ఇదంతా, ఎవరు ఈ ఎలేటి మహేశ్వర్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. రేవంత్ రెడ్డి బీజేపీలోకి వస్తున్నాడు అని చెప్పింది నువ్వే, దాంతోపాటు షిండేలు ఉన్నది అని చెప్పింది నువ్వే, దాంతోపాటు ఏక్నాథ్ షిండేలు ఉన్నది అని చెప్పింది కూడా నువ్వే. ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఏంది అంటే అనునిత్యం ఆఖరికి నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టిండు, నిన్న పెట్టిండు, ఇవాళ ఒక్కరోజే మిస్ అయింది అనుకుంటా. పోయి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసిళ్ళు. వీళ్ళు ఏం చేసిళ్ళు అంటే బీజేపీలోకి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి ఆహ్వానం పంపిర్రు. నేను ఎంతమందితో రావాలి, మీరు ఎట్లా చేస్తారు, ఏం కథ, ఏమన్నారు, మరి ఆగస్టు ఒకటి లోపు ఇక్కడ ఏం ఉండేటట్లేదు ప్రభుత్వం, మరి జూలైలో నా ఓటుకు నోటు కేసు ఉన్నది, మరి పంచాయతీ ఏడు దాకా వచ్చిందనే ఒక ఒప్పందం జరిగిందట. అది నిజమా కాదా అనేది అటు కాంగ్రెస్ పార్టీ ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇద్దరూ చెప్పాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. అంటే లోపాయికార ఒప్పందం జరిగింది అనేది. అంటే ఇక్కడ తెలంగాణ బిడ్డలందరూ ఆలోచించాల్సింది ఏంటి, వీళ్ళిద్దరూ కలిసి ఇక్కడ రైతుల పక్షాన వీళ్ళు వినతి పత్రం ఇస్తే నాకు తెలిసినంత వరకు ఉదాహరణకు నా దగ్గర ఒకటి ఉండేది, ఒక్క నిమిషం తెలంగాణ బిడ్డలందరికీ చెప్తున్నా.
ఏంది అంటే ఇప్పుడు మీరు అనుకుంటున్నారు కదా, ఇక ఇది వినతి పత్రం అనుకోండి. ఈ వినతి పత్రాన్ని ఎనుముల రేవంత్ రెడ్డికి ఇస్తే ఏమవుతుంది? ఇట్లా మలిచి డస్ట్బిన్ కన్నా పోతుంది, లేదా దీన్ని ఏం చేస్తారంటే ఇట్లా చింపి అవతలనన్నా ఎత్తారు. నా భాషలో చెప్పాలంటే ఇంతటితో అయిపోతుంది. కానీ నిజమేంటి ఇక్కడ, వీళ్ళు నిజంగా రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శాసనసభ పక్ష నేత వీళ్ళంతా పోరాటం చేయదలుచుకుంటే నేరుగా ప్రజల్లోకి వెళ్ళి చేయొచ్చు. గతంలో వీళ్ళ పార్టీకి సంబంధించిన బండి సంజయ్ దుమ్ము దులిపి ఇసిపెట్టింది కదా, మరి ఇప్పుడు చేయడానికి ఏమొచ్చింది అంటే రేవంత్ రెడ్డి అనేటి ఆయన భారతీయ జనతా పార్టీలోకి రాబోతున్నాడు, పార్లమెంట్ ఎన్నికల తర్వాత వస్తున్నాడు కాబట్టి తనకు ఆహ్వాన పత్రికే ఇదని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. మరి దానికి ఎవరు, ఎలైటి మహేశ్వర్ రెడ్డి చెప్పాలి. ఎలేటి మహేశ్వర్ రెడ్డి ఇదే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పార్టీ ఆఫీస్లో కూకొని మైకు ముంగట పెట్టుకొని నాన్ స్టాప్గా రేవంత్ రెడ్డి గురించి అనేక రకాలుగా సందర్భాలలో మాట్లాడిండు, విమర్శలు చేసిండు. మరి అలాంటి వ్యక్తే ఏకంగా పోయి రేవంత్ రెడ్డిని కలిసిందంటే ఇందులో ఇందులో ఏదో మర్మం ఉన్నది అనేది యావత్తు తెలంగాణ సమాజం కూడా అంటున్నది. మరి ఇది ఆహ్వాన పత్రికనా, నిజంగా రైతుల పక్షాన పోరాటం చేసిందా, లోపల జరిగిన చర్చ ఏంది అనేది తెలంగాణ ప్రజలకు వీళ్ళు చెప్పాలి. ఇదంతా కపట రాజకీయం అనేది కొంతమంది అంటున్నారు. మరికొంతమంది ఏమంటున్నారంటే వీళ్ళు నిజంగా చేయదలుచుకుంటే రైతుల దగ్గరే రావచ్చు. ఇప్పుడు ఏది నల్గొండ జిల్లా మునుగోడుకు సంబంధించి సంస్థాన్ నారాయణపూర్ ఉన్నది, అక్కడ సంబంధించి కావచ్చు, లేకపోతే చాలా చోట్ల మనకు పబ్లిక్ కాలర్స్ వాళ్ళు కాల్ చేసి వాళ్ళ సమస్యలు చెప్పుకుంటున్న ప్రాంతానికి వెళ్ళి వెళ్ళి పరామర్శించి వాళ్ళకు భరోసా ఇచ్చి ప్రభుత్వం మీద పోరాటం చేయొచ్చు. అదన్నీ వదిలేసి నేను ఏది వినతి పత్రం ఇస్తానా అని చెప్పి ఏ ఉద్దేశంతో పొయ్యిల్లు అనేది ఇప్పుడు తెలంగాణ ప్రజలకు తెలవాలి. ఏంది అంటే వీళ్ళు కేవలం భారతీయ జనతా పార్టీలోకి సీఎంను ఆహ్వానించడానికి వీళ్ళ, లేకపోతే వీళ్ళు భారతీయ జనతా పార్టీ నుంచి కాంగ్రెస్కు పోతున్నారా అనేది ఒక చర్చ అయితే జరుగుతున్నది. మరి నిజమేంది అనేది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా చెప్పాల్సిన ఆవశ్యకత ఉంటుంది. కాబట్టి తెలంగాణ ప్రజలారా, ఇది పోరాటం లేదు, లొట్టపీసు లేదు, విన వినతి పత్రం లేదు, ఏదీ లేదు. కేవలం ఏదో మర్మం ఉన్నది, ఈ మర్మం వెనుక ఆంతర్యం ఏందనేది వాళ్ళే ఇప్పాలి. నిజాలు మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సిన బాధ్యత వీళ్ళ మీదనే ఉంటుంది. దీంట్లో ఏదో మర్మం జరుగుతున్నది అనేది కూడా మనం జాగ్రత్తగా ఆలోచించాలి. కానీ దీన్ని ఏంది అంటే పూర్తి స్థాయిలో యావత్తు తెలంగాణ బిడ్డలు అందరూ కూడా ఉత్కంఠంగా ఎదురు చూడాల్సిన బాధ్యత కాదు, దీంట్లో ఏదో దాగి ఉన్నది. తస్మాత్ జాగ్రత్త. రెండు పార్టీలు ఆడుతున్న నాటకాన్ని మీరు ఐడెంటిఫై చేయకపోతే రేపు భవిష్యత్తులో ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడితే గుర్తుపెట్టుకోండి. రంజిత్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక అంశం తెర మీదకి వచ్చింది. దాన్ని చూస్తే కాస్త విచిత్రంగా అనిపించింది, మరోవైపు కాస్త అనుమానం కూడా వ్యక్తమైంది. అరే ఏం జరుగుతున్నది తెలంగాణలో, ఇంత విచిత్రమైన అంశాన్ని మునుముందు కూడా నేను ఎప్పుడూ చూడబోనేమో అనిపించింది. ఎందుకంటారా, ఉదయం లేవగానే ప్రెస్ ముంగట్టుకు వచ్చి ఉపన్యాసాలు దంచుకొట్టే ఒక లీడర్, దాంతో పాటుగా ఇక నేనే మాట్లాడుతున్నా నా దగ్గరికి ఏదయ్యా మన ఏంది సీతారాం చిట్టి అంటంగా, చిన్నప్పుడు చిట్టీలు కొడతాం నక్కలు కొడతాం అంటారు కదా, అలాంటి చిట్టీలు తీసుకొచ్చి అరే ఇరగదీస్తున్నాడేంది ప్రెస్ ముంగట అతను పెట్టే ప్రెస్ మీట్లను చూస్తే సంచలనంగా మారుతుంది. అలాంటి వ్యక్తి ఈ రోజు జరిగిన హఠాత్ పరిణామానికి కాస్త విచిత్రం అనిపించింది. ఎక్కడో తేడా కొడుతుంది, కానీ ఏదో జరుగుతున్నది. దాన్ని బయటికి తీసే ప్రయత్నం మొదలు పెట్టిన. నిజం ఎంత ఎక్కువ కాలం అయితే దాగి ఉండదు అనేది మీ అందరికీ తెలుసు. నిజం ఎప్పుడైనా నిజమే, అది మనం సమాధానం చెప్పకపోయినా ప్రకృతి అయినా ఖచ్చితంగా సమాధానం చెప్తుంది. సో ఇక్కడ జరిగిన వాస్తవ కోణాన్ని ఒక్కొక్కటిగా బయటికి తీసే ప్రయత్నం చేశాను. దాంట్లో అనేక అంశాలు కూడా బయటికి వచ్చాయి. ఇక అంతటితో దాన్ని రిలీజ్ చేద్దామనే లోపు వాళ్ళే బహిరంగంగా కూడా దొరికిపోయిన పరిస్థితి కనబడ్డది. ఏంటి అది, ఏం బయటపడ్డది, ఏంది అంటే చీకటి ఒప్పందం అంట నేను దీన్ని. బహిరంగ మార్కెట్లలో ఇద్దరు రహస్య ఒప్పందాలు అంటారు. మన భాషలో చెప్పాలంటే రెండు జాతీయ పార్టీలు ఆడుతున్న పెద్ద డ్రామా అని చెప్పొచ్చు. ఆ డ్రామా ఏంది, ఆ డ్రామా ఎందుకు జరగాల్సి వచ్చింది, డ్రామా వెనుక తెర వెనుక ఎవరు, తెర ముందు ఎవరు అనేది నేను ఒక్కసారి మీకు చెప్తా. న్యాయ నిర్ణేతలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజలు ఖచ్చితంగా కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే రెండు పార్టీల డ్రామాలు ఎంత తారాస్థాయికి చేరినాయంటే ఎవరు ఊహించలేరు. నేను ఒక్కసారి మీరు అందరూ కూడా చూడొచ్చు. ఇది YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రధానంగా కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వాస్తవాల ప్రతిద్రు ప్రతిరూపంగా కూడా మీతో ఎప్పుడు ఉంటుంది. కొత్త డ్రామాలు తెరలేపిన రెండు పార్టీలు అంటూ టైటిల్ పెట్టిన. మరి కొత్త డ్రామాలు ఏంది, ఏం జరిగింది అనేది కూడా యావత్తు తెలంగాణ సమాజాన్ని అందరికీ కూడా తెలవాలి కదా, తెలవాల్సిన ఆవశ్యకత కూడా ఉంటుంది. అయితే ఒక్కసారి గిది చూడుర్రి, ఏది ఒక ఫోటో చూపెడతా మీకు, దాని తర్వాత మీరే డిసైడ్ చేయరు. ఇక్కడ ఏం కనబడుతుంది? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, వీళ్ళు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శాసనసభా పక్ష నేత, దాంతోపాటు ఎమ్మెల్యేలు. ఇగో ఇక్కడ ఏం కనబడుతుంది, వీళ్ళు ఒక వినతి పత్రం అందజేసిళ్ళు. ఎవరికి? కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శాసనసభ పక్ష